ముగ్గుల పోటీలు అనగానే మహిళలందరినీ ఒక చోటుకు తీసుకువచ్చి వారికి నిర్ణీత సమయాన్ని ఇచ్చి ఆ సమయంలోనే అందమైన రంగవల్లులు వేయాలంటూ ఒత్తిడి వాతావరణంలో పోటీలు నిర్వహిస్తారు. కానీ ఇక్కడ ఓ స్వచ్ఛంద సంస్థ వినూత్న రీతిలో ముగ్గుల పోటీలు నిర్వహించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. ఎవరి ఇంటి వద్ద వారిని ముగ్గులు వేసుకోమని ఆ ముగ్గులను పోటీలు నిర్వహించే కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని గాంధీనగర్కు చెందిన సామాజిక కార్యకర్త తుమ రాజ్ కుమార్కు ఓ ఆలోచన కలిగింది. ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉన్న సందర్భంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించాలనే ఆలోచన తన మదిలో కలగడంతో ముగ్గుల పోటీలు నిర్వహించాలని తలిచి యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడుగా ఉన్న అతను తన సభ్యులతో కలిసి చర్చించుకొని ముగ్గుల పోటీలను వినూత్న రీతిలో నిర్వహించాలని నిర్ణయించారు. ఎలాంటి టెన్షన్ వాతావరణం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి ఇంటి ముందు వారు వేసిన ముగ్గులను ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటలోగా యువ సంకల్ప ఫౌండేషన్ వారి వాట్సాప్ నెంబరుకు పంపించాల్సిందిగా వారం రోజుల ముందుగానే ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కేవలం sultanabad పట్టణానికి చెందిన వారికి మాత్రమే అవకాశం కల్పిస్తున్నట్లుగా ముందుగా తెలియజేశారు. ఒంటి గంట వరకు సుమారు ఎనభై ఏడు మంది తమ పేర్లను తాము వేసిన ముగ్గులను వాట్సాప్ ద్వారా పంపించారు. కొంతమంది సుమారు వంద మందికి పైగా ఇతర ప్రాంతాల వారు కూడా పంపించడంతో వాటిని రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. sultanabad మున్సిపాలిటీలోని ప్రతి వార్డు నుండి ఇందులో మహిళలు పాల్గొన్నారు. ఈ పోటీలలో మొదటి స్థానంలో జవహర్ నగర్కు చెందిన శెట్టి శ్రీప్రియ సాయిప్రియ గెలుచుకోగా, ద్వితీయ స్థానాన్ని మెయిన్ రోడ్లో గల సుంక స్వప్న గెలుచుకుంది. తృతీయ స్థానంలో వివేకానంద కాలనీకి చెందిన కామని వినోద కైవసం చేసుకుంది. వీరితో పాటు పది మందికి కన్సులేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వినూత్న రీతిలో ముగ్గుల పోటీలు నిర్వహించిన నిర్వాహకులకు పలువురు కృతజ్ఞతలు తెలియజేసి అభినందించారు.
అనంతరం సాయంత్రం స్థానిక శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేసి దాతలుగా సహకరించిన మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ దంపతులు, తుమ్మ రాజ్ కుమార్ల చేయూతతో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా మూడు వేల రూపాయలు, రెండవ బహుమతిగా రెండు వేల రూపాయలు, మూడవ బహుమతిగా వెయ్యి రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్, ఫౌండేషన్ సభ్యులు కామని రాజేంద్ర ప్రసాద్, తుమ్మ నిశాంత్, సీనియర్ జర్నలిస్ట్ సామల హరికృష్ణ, ప్రజలు మల్లేశం, ఓదెలు, శెట్టి శ్రీనివాస్, శేఖర్, వెంకటేష్, మహిళలు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే రెండవ బహుమతి సుంక స్వప్న గారు వారు వేసినటువంటి ముగ్గు, ఇది వారు వేసినటువంటి ముగ్గు సెకండ్ ప్రైజ్.
దాని అందరూ పట్టుకోండి.
గతంలో కూడా మొదటి బహుమతి గెలుచుకున్నారు.
ఓకే అన్న, దగ్గరకు ఉండండి రాజు, మీరంతా జరగండి దగ్గరికి. రైట్, అందరు వస్తారు. ఓకే రెడీ, ఓకే రెడీ, ఇది చూడండి. రైట్,
ఇక అందరూ వేచి చూస్తున్నటువంటి మొదటి ప్రైజ్ జవహర్ నగర్ కు చెందిన శెట్టి శివప్రియ. ఒకసారి గట్టిగా ఆ శెట్టి సిస్టర్ శెట్టి శివప్రియ అండ్ సాయి సాయి ప్రియ సాయి ప్రియ అండ్ శివప్రియ ఇద్దరు రావాలి. ఏం కదా రా రా, అక్కడ అంత మంది ఉన్నారు ఫోటోగ్రాఫర్లు.
ఒకళ్ళు ఒకళ్ళు ఇటు వచ్చేది.
ఇక వాళ్ళు వేసినటువంటి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి చిత్రం
ఇక అందరు రాండి, అందరు ఉండండి, అందరు రా.
ఇది దిగండి, ఇది దిగండి, ఒక్క నిమిషం తీసిన తర్వాత ఇక్కడ చూడండి.
ఇది తీసినాక ఫోటో తీసినాక అందరితో కలిసి
దగ్గరకు ఉండండి. ఓకే రెడీ ఉండండి, అట్లనే రెడీ. రైట్, ఇప్పుడు రమ్మను మొదలు.
ఇప్పుడు ఈ పదమూడు మంది రండి. ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి ముగ్గుల పోటీలు. మామూలుగా సంక్రాంతి ముగ్గుల పోటీలు అంటే అందరినీ ఒక దగ్గరికి పిలిచి ముగ్గులు వేయడం, అది కష్టపడడం, ఇదంతా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో ఏంటంటే మీ ఇంటి దగ్గరనే మీరు కష్టపడినటువంటి ముగ్గుకు ఒక గుర్తింపు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మీ దగ్గర మీరు వేసినటువంటి ముగ్గులను మమ్మల్ని మాకు వాట్సాప్ ద్వారా పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి మేము టైం కేటాయించింది ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మేము టైం కేటాయించినాం. అందులో స్పష్టంగా పెట్టినాం సుల్తానాబాద్ పట్టణానికి చెందినటువంటి వారు, అంటే సుల్తానాబాద్, పూసాల, శాస్త్రీనగర్ మనకు సంబంధించిన మన మున్సిపాలిటీకి సంబంధించిన వారు. అయితే మాకు ఈ రెస్పాన్స్ ఒంటి గంట వరకు ఎనభై ఐదు మంది సుల్తానాబాద్ టౌన్కు సంబంధించిన వాళ్ళు ఫోటోలు పంపించగా సుమారు వంద నుంచి నూట యాభై మంది బయటి వాళ్ళు పంపించారు.
పెద్దపల్లి, కమాన్పూర్, తర్వాత మంచిర్యాల, సిసి కాలనీ, సికింద్రాబాద్. ఎవరైతే మన వాట్సాప్ చూస్తారో వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళకు క్షమించండి, ఇది కేవలం సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించిన వారికి మాత్రమే వర్తిస్తుంది, దయచేసి అన్యదా భావించకండి అని చెప్పి మేము రిప్లై ఇచ్చినాం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు కదా వీళ్ళు ఏదో పెట్టిర్రు మామూలుగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. ప్రతి ఒక్కరి పేర్లు మేము నమోదు చేయడం జరిగింది, వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా. ఇక్కడ మన ఏది ఏ వాడ అయితే ఆ వాడ, ఓకే. అందులో నుంచి మనం ఏం చేసినామంటే పది మందికి కన్సులేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దాత శ్రీ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్ గారు ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడింటికి సంబంధించినటువంటి ప్రైజ్ మనీ ఇవ్వబోతున్నారు. వారికి ఒకసారి గట్టిగా మన యువ సంకల్ప ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. థర్డ్ ప్రైజ్ ఏమో వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఏమో రెండు వేల రూపాయలు, ఫస్ట్ ప్రైజ్ ఏమో మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఈ కన్సులేషన్ ప్రైజెస్ ఎవరెవరికి వచ్చినాయో వాళ్ళ పేర్లు చదువుతాను. ఓకే, ఈ కన్సులేషన్ ప్రైజెస్ అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ సార్ వారు చేయనటువంటి సేవా కార్యక్రమాలు ఏమీ లేవు. వారు అలాగే మా యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ గారు ఇద్దరు కలిసి పది మందికి కన్సులేషన్ ప్రైజెస్ ఇవ్వబోతున్నారు. ఆ ప్రైజ్ మీరు పోయిన తర్వాత మీ ఇంటికి ఒక రాముడు వచ్చిండని చెప్పి అనుకుంటారు. అంత చక్కటి బహుమతులు వాళ్ళు అందజేసినందుకు ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అల్లం సత్యనారాయణ సార్, భాగ్యలక్ష్మి గారికి, అలాగే తుమ్మ రాజ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. ముందుగా కన్సలేషన్ ప్రైజెస్ సి రాజేష్
ఉండండి అట్లా. ఓకే రెడీ.
పంపిస్తారు. రాజేష్ రాజేష్ దగ్గర తీసుకుందాం.
ఓకే సూపర్ ఉండండి. Okay ready.
మీరు కూడా నేను తీస్తాను. Okay.
Okay okay ready. Okay ready.
కానీ వినోద ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం.
చప్పట్లు. రండి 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 అందరు.
ఇది మూడో ప్రైజ్.
సురేష్ రా.
సురేష్ గడ సిగ్గుపడతానే వెనక వెనక ఉంటున్నాడు.
యా.
ఇది మీతో పాటు మీ ముగ్గురు కూడా అందజే గిఫ్ట్గా అందజేస్తున్నాం.
పట్టుకో. అట్లా పట్టుకో. కొద్దిగా మీరు వెనక జరుగుండండి, కొద్దిగా అటు జరగండి.
గిటారమ్మ
సురేష్ అదా.
రండి.
Okay ready.
గతంలో కూడా మొదటి బహుమతి గెలుచుకున్నారు.
ఓకే అన్న దగ్గరకు ఉండండి రాదు, మీరంతా జరగండి దగ్గర.
దా దగ్గర జరుగురి.
రైట్, అందరు వస్తారు. Okay ready.
Shetty Shivapriya, ఒకసారి గట్టిగా ఆ, Shetty sister Shetty Shivapriya and Sai Sai Priya Sai Priya and Shivapriya ఇద్దరు రావాలి. అటువంటి చిత్రం
ఇక అందరు రాలి, అందరు ఉండాలి దీన్ని అందరు ఇట్లా.
ఇది దిగాను, ఇది దిగాను, ఒక్క నిమిషం తీసిన తర్వాత ఇక్కడ చూడండి
ఇది తీసినాక ఒకటి ఒకటి ఫోటో తీసినాక అందరితో కలిసి.
ఇక
దగ్గర.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకొకరు మా కావలి రాజేంద్ర ప్రసాద్ గారు ఉపాధ్యక్షులు సాక్షాత్తు రామ మందిరాన్ని వాళ్ళ ఇంటి ముందట వేసి ఈ రోజు ఇరవై రెండు నాడు ప్రారంభం, మరియు ఐదు దీపాలు వెలిగించాలి, మన హిందువుల ఆరోగ్యం కాషాయం అని చెప్పి మొత్తం సెలబ్రేట్ చేసి మాకు ఇన్ని రోజులు సహకరిస్తూ ఈ ప్రైజ్లను తేవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాలు సహకరించినందుకు తనకు కూడా చిన్న గిఫ్ట్.
నాకంటే నీకు ఇయ్యాలి.
అంటే నువ్వు మళ్ళీ మాకే ఇస్తుందంట.
తీసుకోరా రే.
వీళ్ళిద్దరు విశ్వనాథులు నిశాంత్ మీరిద్దరు కలిసి
నా విశ్వనాథ్.
కొంచెం సైడ్. ఓకే, నువ్వు ఇట్లా మొబైల్ వెనక పెట్టమ్మా. ఓకే రెడీ.
లడ్డు పట్టుకోరా రే. లడ్డు ఎట్రారా అసలు నిక్లేషానికి ఇది
రానా కొంచెం వెనక కొంచెం అట్లా ఉండండి. Okay ready. Right.
ఒక్క చిన్న విషయము, ఇంత మంచి కార్యక్రమం చేసిండు అన్నకు చిరు సత్కారంతో మళ్ళీ మేము సత్కరిస్తున్నాం.
ఏం సత్కారం నాకు
ఏ ఉండు ఉండు.
అట్లా సరదాగా
ఓకే.
అది అన్నలు ముగ్గురు ముందుకు రండి. అన్న మీరు రండి. నిశాంత్, నిశాంత్
ఏ ఉండండి ఉండండి, మనం ఇట్లే ఉంటాం.
దా విశ్వనాథ్ దా.
అన్నా ఇగో ఇక్కడ
ఎటురా రాజ్కుమార్ దగ్గర.
ఏ ఓకేనా?
ఓకే రెడీ రెడీ.
ఒక్క నిమిషం, పోరా బాబు.
ఓకేనా? ఇక్కడ చూడండి. రెడీ రైట్.
వాళ్ళకి ధన్యవాదాలు. మాకు ఈ పోటీలు నిర్వహించి చాలా హ్యాపీగా ఉంది ఇట్లా రావడం. ఇలాంటి పోటీలు మళ్ళీ మళ్ళీ జ- జరిపించాలని కోరుకుంటున్నాం ప్రతి సంక్రాంతికి. ఇలాంటి ముగ్గులు ఎన్నో జరపాలని అనుకుంటున్నాం. ఇంకా ఇంటి ముందు ఇప్పుడు అందరి దగ్గర కలిసి వేసే ముగ్గులు అంటే చాలా కష్టం, కానీ ఎవరింటి ముందు వాళ్ళు వేయడము చాలా ఈజీ. ఇలాంటి కాన్సెప్ట్ ఇంకా పెట్టాలని చాలామంది పెట్టాలని అనుకుంటున్నాము. ఇలాంటి కాన్సెప్ట్ జరిపించినందుకు ధన్యవాదాలు.
రైట్.
పేరు సాయిప్రియ. యువ సంకల్ప ఫౌండేషన్ వారు నిర్వహి నిర్వహించిన ముగ్గుల పోటీల్లో నాకు మొదటి బహుమతి రావడం జరిగింది.
ముగ్గులు వాట్సాప్లో పెట్టడం జరిగింది. వాళ్ళు చూసి మా నాకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ప్రతిసారి యువ సంకల్ప ఫౌండేషన్ ముగ్గుల పోటీలు నిర్వహించాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఆ డబ్బులు ఏం చేస్తావు? మూడు వేల రూపాయలు
మమ్మీకి ఇస్తా.
మమ్మీకి అవుతావా? కష్టపడేది నువ్వు కదా, మమ్మీకి ఇస్తావా?
మమ్మీకి, డాడీ.
నాకు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు ప్రైజ్ మనీ ఇచ్చిన ఇచ్చిన వారికి thanks.
Mittapalli Praveen గారు.
ప్రవీణ్ గారికి thanks, ధన్యవాదాలు.